చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆపాలి, ఆపాలి ఆప్కాస్ రద్దు చేసే విధానాన్ని ఆపాలి. ఆప్కాస్ రద్దు చేసే విధానాన్ని ఆపాలి. ఆప్కాస్ రద్దు చేసే విధానాన్ని. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మినెంట్ చేయాలి మున్సిపల్ వెంటనే. ఆపాలి ఆప్కాస్ ని రద్దు చేసి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను ఆపాలి. ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, ఆప్కాస్ ను రద్దు చేసి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను పర్మినెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే. సమాన పనికి సమాన వేతనం పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. విధానాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను పర్మినెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ వెంటనే పర్మినెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ వెంటనే ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పర్మినెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఆప్కాస్ అనేటటువంటి ప్రభుత్వ రంగ సంస్థ సంబంధించినటువంటి ఏజెన్సీలో ఉన్నారు. ఫిబ్రవరి ఆరో తారీఖున ఈ రాష్ట్ర మంత్రివర్గం ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీని రద్దు చేసి ప్రైవేటు కాంట్రాక్టర్లకి, ప్రైవేటు వ్యక్తులకి, ప్రైవేట్ ఏజెన్సీలకి ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పనిని కట్టబెట్టేటటువంటి చర్యలకి పూనుకోవడం మేము సిఐటియుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, భారత రాజ్యాంగంలో ఏ రకమైన చట్టమైనా సరే ప్రతి పౌరుడికి సమానంగా వర్తించాలి అనేటటువంటి ఒక విధానాన్ని భారత రాజ్యాంగంలో మనం పెట్టుకున్న తర్వాత ప్రభుత్వమే ఈరోజు రెండు రకాల పద్ధతుల్ని, పర్మనెంట్ పేరుతో ఒక జీతం, అవుట్సోర్సింగ్ పేరుతో ఒక జీతం, పర్మనెంట్ ఉద్యోగులకి ఒక రకమైన హక్కులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఒకే రకమైన పని చేసేటటువంటి ఉద్యోగులకి ఈరోజు ఈ రకమైనటువంటి విధానాల్ని అవలంబిస్తూ ఈ ప్రభుత్వమే భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నది. భారత రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు ఉండాలి, చట్టం అందరికీ ఒకే రకంగా వర్తించాలి అని పెట్టుకున్నటువంటి రాజ్యాంగ సూత్రాలకి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నవి.
ఒకవైపు పర్మనెంట్ ఉద్యోగికి డెబ్బై ఎనభై వేలు జీతం ఉంటే, మరోవైపు అవుట్సోర్సింగ్ ఉద్యోగికి పదిహేను వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఉండడం ఇది సరైంది కాదు. సుప్రీంకోర్టే చెప్పింది ఈ రకమైన విధానం సరైంది కాదు, రాజ్యాంగ మౌలిక సూత్రాలకి, రాజ్యాంగ మౌలిక స్వభావానికి ఇది విరుద్ధం అని. కానీ ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ రకంగా అవుట్సోర్సింగ్ విధానం పేరుతో కార్మికులు, ఉద్యోగుల యొక్క శ్రమని అధికారికంగా దోపిడీ చేస్తూ ఉన్నాయి. ఆ రాజ్యాంగ సూత్రాలకి భిన్నంగా వ్యవహరించి వీరి పట్ల వివక్ష అనేది ప్రభుత్వాలు చూపిస్తూ ఉన్నారు. దీన్ని మేము సిఐటియుగా వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లక్షకు పైగా ఉన్నారు. ప్రత్యేకించి మున్సిపల్ రంగంలో యాభై వేలకు మందికి పైగా ఈ యొక్క అవుట్సోర్సింగ్ విధానంలో చాలీ చాలని జీతాలతో, అప్పులతో, అతుకులు గతుకులు ఉన్నటువంటి బతుకుల్ని ఈరోజు గడుపుతూ ఉన్నారు. ఈ రోజుకి కూడా ఈ మున్సిపల్ డ్రైవర్స్, నెల్లూరు నగరపాలక సంస్థలో మున్సిపల్ డ్రైవర్స్ ఉండేటటువంటి వెహికల్ షెడ్ వద్ద ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజుకి కూడా జీతాల ఫైల్ అనేది రన్ కాకపోవడం కానీ, వీళ్ళకి పని భారం పెంచుతా ఉన్నారు. సెక్రటరీల ద్వారా డ్యూటీ సర్టిఫికేట్లు తెమ్మంటున్నారు. వీళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్నటువంటి ఏఈడిఈల కింద ఇన్ని సంవత్సరాలు రన్ అవుతున్నారు. ఇక్కడ ఉండేటటువంటి ఇబ్బందులు, ఈ వెహికల్స్ సంబంధించినటువంటి రిపేర్లు, ఆయిల్, వీళ్ళ మస్టరు, వీళ్ళ డ్యూటీస్ ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ సెక్షన్ కిందే ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే, ఇప్పుడు మరలా ఈ రకమైన కొత్త కొత్త పద్ధతులు, పని పద్ధతులు తెచ్చి పని భారాన్ని మాత్రం తీవ్రంగా పెంచుతున్నారు. కానీ చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం వీళ్ళకి వర్తించాల్సినటువంటి హక్కులు కానీ జీతాల్ని అమలు చేయడంలో ఈ ప్రభుత్వం తీవ్రమైనటువంటి దుర్మార్గపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. నిన్ననే బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెడితే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ఇది ఘనమైన బడ్జెట్, ప్రజల బడ్జెట్ అనేటటువంటిది కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రభుత్వ శాఖల్లో అధికారికంగా మీరు శ్రమ దోపిడీ చేస్తూ చాలీ చాలని జీతాలు ఇస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ ఎలిగిపోతా ఉంది. విజన్లు అనే పేర్లు మాట్లాడితే కింద ఉండేటటువంటి ప్రజలు, కార్మికులు ఆకలితో, సమస్యలతో అల్లాడిపోతా ఉన్నారు. ఈ విధానాలు మార్చండి, లేకపోతే మిమ్మల్నే త్వరలో ప్రజలు మార్చేటటువంటి రోజులు తప్పకుండా వస్తాయని చెప్పి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలా, టైం స్కేల్ అమలు చేయాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. ఈ ఆప్కాస్ని రద్దు చేయడం అనేటటువంటి జరిగితే పర్మనెంట్ దిశగా రద్దు చేయాలి తప్ప ప్రైవేట్ కాంట్రాక్టర్లకి, ప్రైవేట్ ఏజెన్సీలకి ఇస్తే మాత్రం ఊరుకునేది లేదు. పోరాటాన్ని, ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ వెహికల్ షెడ్ వద్ద ఉన్నటువంటి అందరూ కూడా, డ్రైవర్ సోదరులందరూ కూడా ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నాకు మేమందరం కూడా పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ నిర్ణయం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల సంక్షేమాన్ని పక్కన పెట్టి ఆప్కాస్ని రద్దు చేసి కాంట్రాక్టర్లకు అప్పగించే పని వాళ్ళు పూనుకుంటుంది. ఇది ఎంతో దుర్మార్గమైన చర్య. గత ప్రభుత్వం ఆప్కాస్ని పెట్టి ఒకటో తేదీ కల్లా జీతం పడేటట్టు చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసి కాంట్రాక్టర్లకు అప్పగించే పనిని పూనుకుంటుంది. దీన్ని సిఐటియు పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇది ఎంతో దుర్మార్గమైన చర్య. ఈ చర్యని విడనాడి పర్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలనే విధానంతో మనం ముందుకెళ్తున్నాం. మీరు ఒకవేళ చేయగలిగితే పర్మనెంట్ చేయండి, లేదా టైం స్కేల్ చేయండి. అంతేగాని మమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ కాంట్రాక్టర్లకి అప్పగిస్తామంటే మాత్రం ఊరుకునే సమస్య లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిప్పు కణికై, ఒక మహాజ్వాలై మిమ్మల్ని అందరినీ దహించి వేస్తుందని మళ్ళీ కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. ఏదైతే ఇంతకుముందు టూ సెవెన్ నైన్ జీవోని తీ తీసుకొచ్చి కార్మికుల్లో ఒక భయానక వాతావరణం తీసుకొచ్చారో, ఇప్పుడు అదేవిధంగా మీరు మళ్ళీ చేస్తామంటే మాత్రం మళ్ళీ ఇంకొక పోరాటానికైతే సిద్ధంగా సిఐటి ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి చర్యలకు పూనుకోకుండా కార్మికుల సంక్షేమం పట్ల మీరు ఆలోచించండి. మీకు అధికారం ఉంది. అధికారం ఇచ్చినప్పుడు కార్మికుల గురించి మీరు చిన్నచూపు చూడకుండా కార్మికులందరి సమ సమస్యల్ని పరిష్కరించే దిశగా వాళ్ళ జీవితాల్లో వెలుగునిచ్చే విధంగా మీరు సూచనలు చేయాలా, ఆ విధంగా మీ ప్రజాపాలన జరగాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ విధంగా మీరు ఆప్కాస్ను మాత్రం రద్దు చేస్తే మాత్రం మరో పోరాటం తప్పదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.